Aadhar card ప్రతి భారతీయ పౌరుడికి గుర్తింపు. ప్రతి పౌరుడికి ఇది చాలా ముఖ్యమైన డాక్యుమెంట్. దీంట్లో ఉండే మన సమాచారం ఆధారంగానే ప్రభుత్వ పథకాలు పొందుతాం. ఆధార్ కార్డులో మన పేరు, పుట్టిన తేదీ, తండ్రి పేరు, చిరునామా ఇలా అన్ని సక్రమంగా ఉండేలా చూసుకోవాలి. ఏ పొరపాటు ఉన్నా వెంటనే సరిచేసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు తప్పవు. ఎప్పటికప్పుడు సమాచారాన్ని అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ప్రస్తుతం ఓసారి KYC update చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. ఇది తప్పనిసరి కాకపోయినా ఓసారి ఆధార్ అప్డేట్ చేసుకోవడం మంచిదని ఆధార్ కార్డులను నిర్వహించే భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ కార్డుదారులకు తెలియజేస్తుంది. కాగా ఆధార్లో వివరాలు నమోదు చేసేందుకు వెళితే ఆధార్ సెంటర్లలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారనే ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం ఓ కీలక నిర్ణయం తీసుకుంది. ఆధార్ సర్వీసులకు ఫీజు నిర్దేశిత మొత్తం కంటే అధికంగా వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కేంద్ర ప్రభుత్వం హెచ్చరించింది. ఈ విషయం తమ దృష్టికి వస్తే ఆపరేటర్ను సస్పెండ్ చేయడంతో పాటు వారిని నియమించిన రిజిస్ట్రార్కు 50,000 జరిమానా విధిస్తామని చెప్పింది. లోక్సభలో అడిగిన ఓ ప్రశ్నకు ఎలక్ట్రానిక్స్ IT శాఖ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ ఈ మేరకు సమాధానమిచ్చారు. ఈ అంశంపై కార్డుదారులు ఎవరైనా ఫిర్యాదు చేయవచ్చని సూచించారు. అందుకోసం UIDAIకి మెయిల్ ద్వారా కానీ లేదా 1947 నెంబర్కు ఫోన్ చేసి కానీ ఫిర్యాదు చేయవచ్చని చెప్పారు. వచ్చే ఏడాది మార్చి 14 వరకు ఆధార్ అప్డేట్ ఎవరైనా ఉచితంగా చేసుకునే వెసులుబాటు ఉందని, ఆ తర్వాత మాత్రం ప్రతి సర్వీస్కి కొంత ఛార్జ్ వసూలు చేస్తామని చెప్పింది. అయితే అది నిర్దేశిత మొత్తంలోనే ఉంటుంది. అంతకు మించి వసూలు చేస్తే చర్యలు తీసుకుంటామని కేంద్రం హెచ్చరించింది. ప్రస్తుతం పుట్టిన వెంటనే ఆధార్ కార్డు కోసం అందరూ దరఖాస్తు చేస్తున్నారు. అయితే కొంతకాలం క్రితం ఆ పరిస్థితి లేదు. ఎప్పుడో ఆధార్ క్యాంపులో కార్డు తీసుకున్నారనుకోండి, ఈ మధ్యలో మీరు ఊరు మారినా ప్రాంతం మారినా అప్పుడు మీరు కార్డులో అడ్రస్ కూడా మార్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దీనిలో అడ్రస్ ఆధారంగానే పాన్ కార్డ్, ఆధార్, పాస్పోర్ట్ వంటి అనేక డాక్యుమెంట్లు మంజూరవుతాయి. అలాగే కార్డు తీసుకునే సమయంలో మీరు మీ ఫింగర్ ప్రింట్స్, ఐరిష్ వంటివి ఇస్తారు. ఎక్కువ ఏళ్ళు గడిచిపోయిందంటే అవి సరిగ్గా తీసుకోవు. అందుకే కనీసం 10 ఏళ్లకు ఒకసారైనా డెమోగ్రాఫిక్స్ అంటే పేరు, date of birth, gender, address update చేసుకోవాలని UIDAI సూచిస్తుంది. దీనివల్ల కార్డుదారులకు కూడా ప్రయోజనం చేకూరుతుంది.